పవర్ ఫ్లక్చుయేషన్స్ తెలుసు కదా, ఎప్పుడైతే వోల్టేజ్ పెరుగుతుంది తగ్గుతుంది ఆ టైంలో ఎంత మనం కంగారు పడిపోతామో సేమ్ gold కూడా అదే సిచ్యువేషన్ ప్రస్తుతం కనబడుతోంది. మనం రేటు చూసి వచ్చే షాప్కి వచ్చేలోపు ఆ రేటు పెరుగుతుందో తగ్గుతుందో కూడా కనిపెట్టలేని పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుత పరిస్థితి ఏంటి, ఫ్యూచర్లో అంటే లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి పెట్టచ్చా లేదా, ప్రస్తుతం gold అండ్ సిల్వర్ దానికి సంబంధించి బులియన్ మార్కెట్ ఏ విధంగా పరుగులు తీస్తుంది, ఈ విషయాలు తెలియజేయడానికి బాలు గారు ఉన్నారు, ఎన్వీఆర్ జ్యువెలరీస్ అధినేత అండ్ బులియన్ మార్కెట్కి సంబంధించి ట్రేడ్ కూడా చేస్తుంటారు. సార్ నమస్తే. దాదాపుగా మీరు చెప్తున్నవన్నీ నిజాలు అవుతున్నాయి. అయితే ఇక్కడ ఒక డౌట్ ఏంటంటే అండి, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి చాలామంది సెర్చ్ చేస్తున్నారు సార్, అంటే ఈ టైంలో చేయొచ్చా లేదా అనేది. దానికంటే ముందు ప్రస్తుత పరిస్థితి ఏంటండి మార్కెట్ది?
సార్ మార్కెట్ యాక్చువల్గా మొన్న మండే మనకి సాటర్డే షట్ డౌన్ తీసేసిన తర్వాత మండే ఒక మంచి ప్రైస్ వచ్చింది సార్. నియర్లీ వెండి 2,40,000 అండ్ gold బిస్కెట్ 15,50,000 అలా వచ్చి, మళ్ళీ నిన్న చూసుకుంటే మనకి 1-2 డేస్లోనే మార్కెట్స్ మళ్ళీ నిన్న వెండి 3 lakhs వరకు రీచ్ అయింది. తర్వాత gold కూడా నిన్న 16,50,000 దగ్గర రీచ్ అయింది సార్ బిస్కెట్ అనేది. అండ్ మళ్ళీ నిన్న నైట్ తీసుకున్నట్టయితే యుఎస్ వర్సెస్ చైనా మీటింగ్ జరిగి మన ట్రంప్ ఒక మెట్టు దిగొచ్చి యుఎస్ ప్రెసిడెంట్ చైనా అధ్యక్షుడికి ఫోన్ చేసి ఇట్లా మనం బిజినెస్ డీల్స్ చేసుకుందాం, నెక్స్ట్ ఆయిల్ గ్యాస్ ఇవన్నీ కూడా మాట్లాడడం అదొక ప్రపంచానికి అదొక గుడ్ న్యూస్, శుభపరిణామం. వెంటనే కూడా మార్కెట్స్ మీద ఒక ఎఫెక్ట్ వచ్చి ప్రైసెస్ కూడా మళ్ళీ వెండి బంగారం కొంచెం తగ్గడం, అలానే బుధవారం నైట్ ఉన్న రెండు డేటాస్లో కూడా నెగిటివ్ రావడం, అవి కూడా మళ్ళీ కొనుగోలుదారుడికి ఒక మంచి రేటు రావడం కూడా జరిగింది. ఇవాళ మార్కెట్ కూడా ఓపెనింగ్ తీసుకున్నట్లయితే కూడా మళ్ళీ జపాన్ నుంచి ఇవాళ ఎమర్జెన్సీ ఒక ఫైనాన్స్ మీటింగ్ ఒకటి కండక్ట్ చేస్తున్నారు ఈవినింగ్. అది ఏంటంటే నియర్లీ $650 బిలియన్ యుఎస్ మార్కెట్స్లో డిపాజిట్ చేయాలని చెప్పి ఏదో ఒకటి పెడుతున్నారు. ఇవన్నీ కూడా ఏంటంటే ట్రంప్ యాక్చువల్గా షట్ డౌన్ తీసేయడం, నెక్స్ట్ మళ్ళీ మనకి 50% ఉన్నది 18% డ్యూటీ తగ్గించడం, నెక్స్ట్ మళ్ళీ నిన్న చైనా అధ్యక్షుడికి కాల్ చేయడం, ఇవన్నీ కూడా తను తీసుకున్నటువంటి నిర్ణయాలు తప్పు అని చెప్పి తనే ఒక్కొక్క మెట్టు వెనక్కి దిగడంతో మనకి మార్కెట్స్ అన్నీ కూడా బాగా పాజిటివ్గా ఉండి gold అండ్ సిల్వర్ ఒక్కొక్క అడుగు వెనక్కేస్తున్నాయి సార్. ఇది యాక్చువల్గా ఏంటంటే వన్ డే పెరుగుతుంది, మళ్ళీ ఒక న్యూస్ రావడం మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది. మళ్ళీ నిన్న వచ్చేసరికి ఒమాన్లో యాక్చువల్గా యుఎస్ వర్సెస్ ఇరాన్ వారికి సంబంధించి కూడా ఒక మీటింగ్ జరిగిద్ది అనుకున్నారు. ఇన్ కేస్ అది కూడా జరిగి పాజిటివ్గా ఉంటే ఇంకొంచెం వెనక్కి వచ్చేది, బాగుండేది, ఇంకా రేటు కూడా కొనుగోలుదారుడికి బాగా అందుబాటులో ఉండేది. సో నిన్న మీటింగ్ జరగకపోవడం కూడా అదొక మైనస్. ఇప్పుడు యుఎస్ వర్సెస్ ఇరాన్ మధ్యలో కూడా వార్ ఇష్యూ కూడా క్లోజ్ అయిపోతే ఇంకొకసారి రేటు కొంచెం వెనక్కి చూస్తాం సార్. చూసి ఇంకా మనం అనుకున్నట్టు మొన్న వచ్చినట్టు 2,40,000 ప్లస్ gold కూడా ఒక కొంచెం వెనక్కి వచ్చి 14.50 15 లక్షల దగ్గర కూడా మళ్ళీ ఒకసారి అవకాశం వచ్చిందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను సార్. అదే
ఈ 2 డేస్ కూడా చాలా వేరియేషన్స్ వచ్చాయండి. అంటే బాగా హైగా పడిపోవడం, అలాగే భారీగా లెగడం. సో దీనికి ప్రధాన కారణం ఓన్లీ అంతర్జాతీయ సంబంధించిన సమస్యలా, లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉండొచ్చా?
సార్, ఇదంతా కూడా ఏంటంటే మనకి 24 గంటలు కూడా ఏంటంటే ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క మార్కెట్ టైం ఉంటుంది సార్. యాక్చువల్గా మనకేంటంటే ఇప్పుడు మనకి మధ్యాహ్నం పూట ఇండియన్ మార్కెట్ జరుగుతుంది, ఈవినింగ్ వచ్చేసరికి యూఎస్ మార్కెట్స్. అలా 24 గంటలు కూడా మేజర్గా ఒక్కొక్క గంట 2 అవర్స్ ఒక్కొక్క కంట్రీకి సంబంధించి మార్కెట్ జరుగుతుంటుంది. అక్కడ వచ్చేసరికి అక్కడ ఉన్నటువంటి ఇష్యూస్ వల్ల, అక్కడ ఉన్నటువంటి ఫైనాన్షియల్ దానివల్ల మనకు అప్ అండ్ డౌన్స్ అనేది వస్తుంది అనమాట. సో అంతేగాని ఒక దేశము లేకపోతే ఒక మనిషి నిర్ణయించేది అయితే ఖచ్చితంగా కాదు సార్ ఇది.
లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ మీద చాలామంది చూస్తున్నారండి, ఇది కరెక్ట్ టైమా కాదా అనేది చూస్తున్నారు. ఎందుకంటే gold అనేది కొంచెం ఇట్లా ఉన్నప్పుడే కరెక్ట్ కొనాలని చాలామంది సలహాలు ఇస్తున్నారు. కొంతమంది ఏమో అది నమ్మి పెడితే కొంతమంది నష్టపోతున్నారు అంటున్నారు. సో మీకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్పండి, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి ఇది ఏ టైం?
సార్, యాక్చువల్గా ఏంటంటే సిల్వర్ 2,50,000 దగ్గర పర్చేజ్ చేయడం అనేది నెంబర్ 1 రేట్ సార్. ఎందుకంటే మనం ఏదైతే మ్యాక్స్ 4,15,000 20,000 రీచ్ అయిందో దాంతో కంపేర్ చేసుకుంటే 2,50,000 అనేది 1,70,000 తక్కువలోనే మనం బై చేస్తున్నట్టు. నెక్స్ట్ gold కూడా ఏంటంటే 18,50,000 60,000 వెళ్ళింది సార్ టాప్ రేటు. దాని నుంచి మనం ఇవాళ 14.50 15 లక్షల దగ్గర పర్చేజ్ చేస్తున్నామంటే అది కూడా 4 lakhs 3.5 4 to 4 lakhs బిస్కెట్కి మనం తక్కువలో పర్చేజ్ చేస్తున్నట్టు అలా చూడాలి. కానీ చాలామంది ఏం చేస్తారంటే మేము 8 lakhs అప్పుడు కొనలేదు, 10 lakhs అప్పుడు కొనలేదు. ఇవాళ మార్నింగ్ కూడా ఒకళ్ళు కాల్ చేసి సార్ 90,000 1,00,000 రూపాయలు వస్తే కొందాం అనుకుంటున్నా అంటారు. ఇవన్నీ కూడా అపోహలు సార్. ఆ రేట్లు అనేది రాదు. ఆ రేట్లు వాళ్ళు 90,000 నుంచో 70,000 నుంచో చూసేవాళ్ళు అలా రేట్లు చూస్తూ ఉండడమే కానీ ఆ రేట్లు రావు, కొనలేరు. మనం ఏదైతే హై రేట్లో చూస్తామో దాని నుంచి ఎంత తగ్గిందనేది కంపేర్ చేసుకునేది పర్చేజ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి ముందుకెళ్ళేప్పుడు ప్రాఫిట్స్ ఉంటాయి సార్ లాంగ్ టర్మ్లో.
కొంతమంది చెప్తున్నారు సార్, అంటే ఈ ట్రంప్ తీసుకునే నిర్ణయాల వల్ల <clears throat> రేపొద్దున gold పరిస్థితి చాలా చేంజెస్ రావచ్చు. ట్రంప్ రేపొద్దున ఇంకా చాలా నిర్ణయాలు, కఠిన నిర్ణయాలు తీసుకుంటారు. సో gold రేట్ ఖచ్చితంగా పెరుగుతుంది అని కొంతమంది చెప్తున్నారు, లేదంటే తగ్గుతుంది అని. సో ఈ వాదనకి మీరేం చెప్తారు? అంటే ట్రంప్ నిర్ణయాలను బేస్ చేసుకుని రాబోయే రోజుల్లోనే ఎంటైర్ gold మార్కెట్ ఉంటుంది ఆధారపడి.
సార్, యాక్చువల్గా ఏంటంటే ఆయన వచ్చినప్పటి నుంచి కూడా మనకి 10 లక్షల నుంచి కూడా 18,50,000 అనేది చూసాం సార్. నియర్లీ 85% ఇందులో పెరిగింది గోల్డ్లో. సిల్వర్ తీసుకున్నట్టయితే 1,00,000 నుంచి 4,20,000 నియర్లీ మనం 100 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే 400 రూపాయలకి రేటుకి వచ్చింది, 300 రూపీస్ ప్రాఫిట్ వచ్చి. చాలామంది ఏంటంటే 6 lakhs అయిపోద్ది, 8 lakhs అయిపోద్ది అని చెప్పి చాలామంది సేల్ చేయలేదు సార్. యాక్చువల్గా 1 lakh అప్పుడు పర్చేజ్ చేసింది. నేను మన అందరికీ చెప్పేది ఏంటంటే ఇప్పుడు మీరు ఒక 20 lakhs invest చేశారు, ఒక 10 kilos 2 lakhsలో కొన్నారు, 40 lakhs వచ్చింది. 20 lakhsకి 20 lakhs profit వచ్చినప్పుడు ఏది 2 monthsలోనే ఆ టైంలో మరి ఎగ్జిట్ అవ్వాలి. 60 వస్తుంది, 80 వస్తుంది అనేది చాలా రాంగ్ సార్ అది. సో మనకి మంచి ప్రాఫిట్ వచ్చినప్పుడు మార్కెట్లో ఎంజాయ్ చేయాలి అది.
యాక్చువల్గా మీ వీడియోస్ వీక్లీ వీక్లీ ఇంకా పెరుగుతున్నాయి సార్. మీ వ్యూస్ రీజన్ ఏంటంటే మీరు చెప్పేదంతా కూడా ఫ్యూచర్కి ఉపయోగపడేటట్టుగా మీరు చెప్తున్నారు. సో ఈ వీక్ సంబంధించి ఏం చెప్తారు? అంటే నెక్స్ట్ వీక్ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది మీ అంచనా ఎలా ఉంటుంది?
సార్, యాక్చువల్గా ఏంటంటే మనకి రాబోయేది కూడా మంచి సీజన్ టైం సార్. ఇది వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అవుతుంది, కొనుగోలు కూడా బాగా స్టార్ట్ అవుతుంది. సో నేను అనుకోవటం ఏంటంటే ఇప్పుడు ఏదైతే డౌన్ ఉన్నదో ఈ టైంలో ఒక 50% బై చేసుకుంటే ధైర్యంగా బై చేయొచ్చు ఇప్పుడున్న రేట్స్. కమింగ్ డేస్ అనేది ఖచ్చితంగా అప్ సైడ్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను సార్. అదే.
ఉంటుందంటున్నారు.
అవును సార్, అదే.
సో ఇక మ్యారేజ్ సంబంధించి సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కదండి. ప్రస్తుతం బిజినెస్ పరిస్థితి ఏంటి? ఎందుకంటే మీకు ఇప్పుడు దాకా చెప్పింది బులియన్ మార్కెట్ పరంగా పక్కన పెడితే సేల్స్ పరిస్థితి ఎలా ఉంది సార్ ఇప్పుడు?
సార్, జ్యువెలరీ సేల్స్ అనేది ఏంటంటే లాస్ట్ ఇయర్స్ కంపేర్ చేసుకుంటే ప్రజెంట్ కొంచెం స్లో అయిందని చెప్పాలి. ఏంటంటే ఇప్పుడు బిఫోర్ ఏంటంటే ఇప్పుడు కొన్ని ఇయర్స్ బ్యాక్ ఒక 25 తులాలు పెడదామనో 25 కాసులు పెడదామనో అలా ఉంటుంది సార్. ఇవాళ పరిస్థితి అలా కాదు, రేట్లు మారిపోయినాయి. కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా కొనడానికి చాలా ఇబ్బందిగా ఉంది ఇప్పుడున్న రేట్లు. ఇప్పుడు ఏంటంటే ఒక 10 లక్షలకి పెడతాం, 15 లక్షలకి పెడదాం, ఇలా వచ్చేసింది అనమాట. అంటే ఒక 25 కాసులు కొనేవాడు ఇవాళ 10 కాసులతో సరిపెట్టాల్సిన పరిస్థితి అనమాట. కొంచెం జ్యువెలరీ రంగం అయితే ప్రీవియస్ డేస్తో కంపేర్ చేస్తే అయితే కొంచెం ఇబ్బందిగానే ఉందని చెప్పాలి సార్ అది.
Right sir, thank you. So ఇది బాలు గారు చెప్తున్నారు, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మాత్రం gold అనేది ఖచ్చితంగా హై ఉంటుందని చెప్తున్నారు. ఇది కరెక్ట్ సమయం gold కొనుక్కోవడానికి అని చెప్పి ఆయన చెప్తున్నారు. దాదాపుగా బాలు గారు చెప్పింది ఇప్పటి వరకు కూడా అంతా కరెక్ట్గానే జరిగింది. ఎందుకంటే అంతర్జాతీయ మార్కెట్ని బేస్ చేసుకుని, పరిణామాలను బేస్ చేసుకుని వీళ్ళు ఒక అంచనాకు వస్తారు కాబట్టి ప్రస్తుతానికైతే gold rate up and డౌన్స్లో ఉన్న ఇది correct time gold and silver కొనుక్కోవడానికి అనేది బాలు గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.